బట్ ఈ కోర్ట్ రోడ్ ఉంది కదా, ఈ కోర్ట్ రోడ్ దగ్గర ఎక్కువ జామ్ అవుతుందేమో అని నాకు అనిపిస్తుంది. తర్వాత టవర్ క్లాక్ దగ్గర కూడా కొంచెం తగ్గచ్చేమో ట్రాఫిక్ అని అనిపిస్తుంది అనమాట. సో మరి మీరేమంటారు? ఇక్కడ వచ్చేసి మనకి అండర్ పాస్ అంతా రెడీ అయిపోతే మనకి వర్షం అన్నా కూడా వాటర్ కూడా ఇంకా ఆగవు అనమాట. అంటే నిలబడుకోకుండా డ్రైనేజ్ వెళ్ళిపోతాయి, మనం కూడా సాఫీగా వెళ్ళిపోవచ్చు, అట్లానే దిగేసి వెళ్ళిపోవచ్చు అనమాట. సో ఫ్యూచర్లో ఇక్కడ ఎలా ఉంటుంది అనేది కూడా మీరు కామెంట్ చేయండి, ఓకేనా? హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ Sivaprasad Thallapalle. Welcome back to our channel. Okay friends, present అయితే నేను అనంతపురంలోని రైల్వే స్టేషన్ పక్కనే ఉన్న underpass దగ్గర అయితే ఉన్నాను అనమాట. సో underpass వర్క్స్ అయితే ఆల్మోస్ట్ అయిపోయినాయి. ఇప్పుడు కింద వచ్చేసి రూట్ ఎలా వేస్తున్నారు, పైన రైల్వే ట్రాక్ ఎలా ఉంది, చుట్టుపక్కల వర్క్స్ ఎలా ఉన్నాయి అనేది ఈ వీడియో అనమాట. సో ఇంకా లేట్ లేకుండా వీడియో స్టార్ట్ చేద్దాం. Let start now. ఈ వీడియోలో మీకు ఏ కొత్త విషయం తెలిసినా కూడా ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. సో ఫ్రెండ్స్, ఫస్ట్ చూస్తే కనుక ఒక పది రోజుల్లోపే అనుకోవచ్చు ఈ రైల్వే ట్రాక్ సెట్ చేశారు. ఇప్పుడు చూడండి మీరు అక్కడ వందే భారత్ ఎక్స్ప్రెస్ కూడా వస్తుంది సడన్ గా. సో కింద అప్పుడే underpass సంబంధించి సెట్ చేసినారు, పైన అంతా కూడా ట్రాక్ కూడా సెట్ చేసినారు. ఇప్పుడైతే ట్రైన్ కూడా పోతా ఉంది, మాస్ ఇది. సో అట్లా అనమాట, ఎప్పటికప్పుడు అప్డేట్ అయితే ఇక్కడ ఉంది. రైల్వే ట్రాక్ అయితే బాగా చేశారబ్బా, అది మాత్రం చెప్పచ్చు. ఓకే, మొత్తానికి వందే భారత్ ఎక్స్ప్రెస్ కూడా వెళ్ళిపోయింది అనమాట. ఇప్పుడు కిందికి వెళ్దాం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి మీరు చూస్తే కనుక కింద వచ్చేసి ప్రొక్లైన్ అంతా వర్క్ చేస్తుంది కదా, అక్కడ ఏంటంటే ఆ పైప్ లైన్ అంతా కూడా సెట్ చేస్తున్నారు. ఇది వచ్చేసి ఏంటంటే డ్రైనేజ్ అనమాట. ఇప్పుడు సపోజ్ రేపు పొద్దున underpass కంప్లీట్ అవుతుంది, వర్షం పడుతుంది, మళ్ళీ వచ్చేసి వాటర్ అంతా స్టోర్ అవుతాయి కదా ఎగ్జాంపుల్. సో ఆ వాటర్ అంతా కూడా అటు డ్రైనేజ్లోకి వెళ్ళి నడిమంకలకి అయితే కలిసిపోతాయి అనమాట. సో అది కూడా వర్క్ చేస్తున్నారు. సో చాలా మంది అడుగుతున్నారు, ఇంతకుముందు చేసిన వీడియోలో కూడా కామెంట్ చేశారు అనమాట, అన్న underpass అయిన తర్వాత ఆ వాటర్ని ఎక్కడ పోతాయి, ఆ డ్రైనేజ్ వాటర్ అన్నారు. అందులో భాగంగానే ఇది అనమాట. మీకు తమిళ చూసినట్టుగానే ఇది మీకు ఒక క్లారిటీ ఉంటుంది అనుకుంటున్నాను. ఇక్కడ వర్క్ చూడడానికి అనంతపురంలో ఉన్న వాళ్ళు చాలా మంది కూడా ఇక్కడికే వచ్చి నిలబడి మరి వర్క్ చూస్తున్నారు. అందులో ఈరోజు క్లైమేట్ కూడా చాలా కూల్గా ఉంది, ఎక్కడికైనా ఎండలేదన్నమాట. సో ఈరోజు మండే. ఇక్కడ కేబుల్స్ సేఫ్టీగా ఉన్నాయి, తాడు కట్టేసినారు. అండ్ ఒకటి ఆల్టర్నేటివ్ ట్రాక్ కూడా యూతలో ఉంది, అండ్ అటు పక్కంతా కూడా ఫ్రీగా ఉంది, ఇందాక చూసారు మీరు. బట్ ఇక్కడ వచ్చి చూస్తే కనుక underpass ఎక్స్టెండ్ చూడండి, అంతవరకు సిమెంట్ గట్టర్స్ పెట్టినారు కదా, మళ్ళీ ఇక్కడ వచ్చేసి మళ్ళీ ఇక్కడ కింద అంతా బెడ్డింగ్ వేసి పైకి హైట్ లేపేసినారు అనమాట. సో ఇంతవరకు అయితే కనుక వస్తుంది అనమాట underpass. సో ఒకటి ఇన్కమింగ్, ఒకటి అవుట్ గోయింగ్, ఓకేనా. ఆర్ట్స్ కాలేజ్ బాయ్స్ హాస్టల్ నుంచి ఇట్లా ముందుకు వస్తా కనుక మనకి క్లారిటీ ఉంది చూడండి, విజన్ కూడా క్లారిటీగా ఉంది. ఇక్కడ మీకు చూస్తే కనుక కింద వాళ్ళు వర్క్ చేస్తున్నారు. అండ్ కొన్ని అయితే కనుక వాళ్ళు కన్స్ట్రక్షన్ చేస్తున్నారు అనమాట, ఎక్స్టెండ్ చేస్తారు కదా లోపల, అటుపక్క ఇటుపక్క ఎక్స్టెండ్ చేస్తున్నారు కాబట్టి అదంతా కూడా సెట్ చేస్తున్నారు. ఇదంతా కూడా సెంటరింగ్ వర్క్. ఇందాక పని చేస్తారు మీరు ఇందాక ఇట్లా పోతే లోపల వరకు అంతా కూడా underpass అనమాట. సో చూడండి ఎంత బాగుందో ఇక్కడ నుంచి. అండ్ ఇది కూడా అంతే, ఎంత సెంటరింగ్ వర్క్ జరుగుతూ ఉంది. అటుపక్క ప్రొక్లైన్ అంతా కూడా డ్రైనేజ్ పోవడానికి అంతా కూడా గుంత తీసి పైప్ లైన్ వేసి సెట్ చేస్తున్నారు అనమాట. సో అట్లా ఫ్రెండ్స్, అనంతపురంలో underpass దగ్గర అయితే కనుక డే టు డే అప్డేట్ అయితే కనుక ఇలా ఉంది.
ఇంకా ఆల్మోస్ట్ అంతా రెడీ అయిపోవచ్చింది. తొందరలోనే ఇది ఓపెన్ చేస్తారు. మనం ఇట్లా వెళ్ళిపోదాం, ఇంకా పైన వెళ్ళిపోవచ్చు, కింద పోయే వాళ్ళు కింద వెళ్ళిపోవచ్చు. సో ట్రాఫిక్ అయితే కనుక చాలా వరకు తగ్గుతుంది. బట్ ఈ కోర్ట్ రోడ్ ఉంది కదా, ఈ కోర్ట్ రోడ్ దగ్గర ఎక్కువ జామ్ అవుతుందేమో అని నాకు అనిపిస్తుంది. తర్వాత టవర్ క్లాక్ దగ్గర కూడా కొంచెం తగ్గచ్చేమో ట్రాఫిక్ అని అనిపిస్తుంది అనమాట. సో మరి మీరేమంటారు? ఇక్కడ వచ్చేసి మనకి underpass అంతా రెడీ అయిపోతే మనకి వర్షం అనే కూడా వాటర్ కూడా ఇంకా ఆగవు అనమాట. అంటే నిలబడుకోకుండా డ్రైనేజ్ వెళ్ళిపోతాయి, మనం కూడా సాఫీగా వెళ్ళిపోవచ్చు, అట్లానే దిగేసి వెళ్ళిపోవచ్చు అనమాట. సో ఫ్యూచర్లో ఇక్కడ ఎలా ఉంటుంది అనేది కూడా మీరు కామెంట్ చేయండి, ఓకేనా? Thanks for watching guys. ఈ వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో అవ్వండి. మళ్ళీ కలుద్దాం, Bye bye.
Cause we be on the top floor. Oh, we feeling so high. Don't be afraid of falling, falling. Cause you know we gon' fly. Cause we be on the top floor. Oh, we feeling so high.